హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to sweet Sahasra. ఈరోజు నేను ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్యకాలంలో చాలామంది అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేస్తున్నారు. ఇంతకుముందు అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేసేవారు, కానీ ఈ రోజుల్లో అమ్మాయిలే అబ్బాయిల్ని మోసం చేస్తున్నారు. కానీ దీన్ని కనిపెట్టడం ఎలా అని సందేహం ఉంటుంది. చాలామంది అమ్మాయిలు మోసపోతే కన్నీరు కార్చి తెలియజేసుకుంటారు, కానీ ఇప్పుడు అబ్బాయిలు మోసపోతున్నారు. కానీ వాళ్ళ బాధ తెలియదు. వాళ్ళ బాధ చెప్పాలంటే కన్నీరు పెట్టుకుంటే బాగుండదు. అందుకే వాళ్ళు సతమతమైపోతుంటున్నారు. అబ్బాయిలు మోసం చేస్తే కనిపెట్టవచ్చు, కానీ అమ్మాయిలు మోసం చేస్తే కనిపెట్టడం ఆ బ్రహ్మదేవుని తరం కూడా కాదు. మరి మోసం చేసే అమ్మాయిల లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ 1, అమ్మాయిలు మీతో మాట్లాడినంతసేపు ఎన్ని మాటలు మాట్లాడినా చివరకు ఎండింగ్ ఏముంటుందో తెలుసా? డబ్బు విషయమేనండి. మీకెంత ఆస్తుంది, మీ నాన్నకెంత ఆస్తుంది, నువ్వెంత సంపాదిస్తున్నావు అని డబ్బుల విషయమే మాట్లాడుతుంది. ఎన్ని మాటలు మాట్లాడినా చివరకు డబ్బు గురించే మాట్లాడుతుంది. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 2, వీళ్ళు అబద్ధాలు చెప్తూ ఉంటారు. మరి వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని మనకు ఎలా తెలుస్తుందంటే, వీళ్ళు మాట్లాడే మాటల్లో ప్రతిసారి నాకు అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నాకు పరమ చిరాకు, నటించే వాళ్ళంటే నాకు పరమ చిరాకు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు అబద్ధం ఆడేది, నటించేది వీళ్ళేనండి. కానీ అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఇలాంటి అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 3, నన్ను మా ఇంట్లో బాగా చూసుకునేవారు, నేను ఏది అడిగితే అది కొనిచ్చేవారు, నేను లగ్జరీగా బ్రతికాను అని ఇలాంటి మాటలు చెప్తుంది. అంటే ఇండైరెక్ట్లో ఇక ముందు నువ్వు కూడా అలా నన్ను చూసుకోవాలి అని చెప్తుంది. అసలు నిజంగా ప్రేమించిన అమ్మాయి అయితే ఎలా ఉన్నా సర్దుకపోయి ఉండాలి. కానీ ఇలాంటి అమ్మాయిలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 4, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, కాస్త షాప్ దగ్గరికి వెళ్ళి వేయించుకొని రా అని ఇలాంటి పనులు చెప్తుంది. ఇది తీసుకురా, అది తీసుకురా, నా ఫ్రెండ్ని పికప్ చేసుకొని రా అని ఇలాంటి పనులు ఇష్టం ఉన్నట్టు చెప్తుంది.
చివరకు మిమ్మల్ని జీతం లేని మనిషిగా వాడుకుంటుంది. ఇలాంటి మనుషులతో, ఇలాంటి అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 5, కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తారో తెలుసా? వేరే వాళ్ళ అబ్బాయిలతో పోలుస్తూ వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం కొంటున్నారు, వాళ్ళతో వీళ్ళతో పోలుస్తూ వాళ్ళను తక్కువ చేసి చూస్తారు. వాళ్ళకి ఎన్ని కొనిచ్చినా, ఎంత ప్రేమగా చూపించినా, ఎంత ప్రేమగా ఉన్నా వాళ్ళకు తక్కువే. వేరే వాళ్ళతో పోలిస్తే వాళ్ళకు తక్కువ. అందుకే ఇలా వేరే వాళ్ళతో పోల్చే అమ్మాయిలను నమ్మకండి. నేను చెప్పిన ఈ 5 లక్షణాలు కలిగిన అమ్మాయిలు కేవలం డబ్బు కోసమే ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి ఇలాంటి అమ్మాయిలతో. మీ లైఫ్లో ఇలా కాకుండా జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.